ఒక పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మ్యాక్సిమం ప్రజలకి దూరమయ్యే మాటలు ఎలా ఉంటాయో తెలుసా? ప్రజలకి ఆ పార్టీ నాయకుడు ఎవరైతే ముఖ్యమంత్రి హోదాలోనో లేకపోతే ప్రధానమంత్రి హోదాలోనో ఒక మంచి పొజిషన్లో ఉన్న నాయకుడు ప్రజలకు ఎలా దూరం అవుతాడంటే, ఇప్పుడు నేను ఒక కామెంట్ చూపిస్తాను, దానికి దాన్ని ఒకసారి చూడండి, దాన్ని బట్టి అలాంటి మాటలకే దూరం అవుతారు. రెండు వేల పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ప్రజలకు అలాగే దూరం అయ్యాడు. వాస్తవంగా మాట్లాడితే నాడు మేము చదువుకున్న వాళ్ళగా అయితే యువత మాకు అనిపించేది, ఏంట్రా నాయన ఇట్ట లేపుతున్నారా బాబోయ్ అనిపించేది. రెండు వేల పంతొమ్మిదితో జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఇలాగే లేపేవాళ్ళు. అప్పుడు నేను నాకు స్టార్టింగ్ పీరియడ్లో నేను వీడియో పెట్టా, ఈ ధర్మశ్రీ గారు పొగడ్తల వీడియో ఒకటి ఉంది, ఆమె ఒకటి లబ్డబ్ లబ్డబ్ అని గుండె ఎవరిని కొట్టుకుంటుంది అదొకటి. అసలు జగన్మోహన్ రెడ్డి గారిని అంతలా పొగిడి పొగిడి పొగిడే నిజంగా చెప్పాలంటే ప్రజలకి ఆయన దూరం చేశారు. చంద్రబాబు నాయుడు గారిని అలాగే, జగన్మోహన్ రెడ్డి గారిని అలాగే, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారిని అలాగే వస్తున్నారు. బై నాకు అనిపిస్తుంది అప్పట్లో కిరణ్ కుమార్ రెడ్డి గారిని కూడా ఇలాగే పొగిడేవాళ్ళు. మీకు గుర్తుందో లేదో, నాకైతే బాగా గుర్తుంది. కిరణ్ కుమార్ రెడ్డి గారిని కూడా వీరుడు సూర్యుడు, అసలు మా లాస్ట్ బాల్ సిక్స్ కొట్టేస్తాడు ఐదు అని చెప్పి విభజన అప్పుడు అబ్బో మామూలు లేపల ఒక ముఖ్యమంత్రిగా ఉంటే ఇంకా అతను ప్రైజ్ చేసే వాళ్ళు ఉంటారు రా బాబోయ్, అట్లాంటి వాళ్ళ కూడా ఏ పార్టీ అయినా సర్వనాశనం అయిపోద్ది. అది మా పార్టీ అయినా ఇంకో పార్టీ ఇంకో పార్టీ అయినా. నిన్న LV సుబ్రహ్మణ్యం అన్న మాటలకైతే నాకు తెలిసి చంద్రబాబు నాయుడు గారు ఎస్ నన్ను పొగిడాడు అని సంబరపడ్డాడా? ఖచ్చితంగా పార్టీ జనాలకైతే దూరం అయిపోద్ది. ఈ మొన్న ఎవరైతే ఓట్లు వేసారో ఈ పొగడ్తలు నచ్చరు జనాలకి. ఎందుకంటే అందరం సమానం అనే భావంతో తీసుకెళ్ళాలి ఏ నాయకుడైనా కానీ. ఏ నాయకుడైనా కానీ నేను ప్రజల మనిషినే, ప్రజల ప్రజల కంటే ఎత్తు కాదు, ప్రజల కంటే గొప్ప కాదు, నా ఆలోచన విధానాలన్నీ సామాన్యుడు సగటు సామాన్యుల్లో కలిసిపోతాయి అనే విధంగా తీసుకెళ్ళాలి. LV సుబ్రహ్మణ్యం గారు అన్న మాట తర్వాత నేను మాట్లాడతాను.
నేను అనేక పర్యాయాలు చెప్పాను. నేను క్రీడా శాఖలో చాలా సంవత్సరాలు పనిచేశానండి. చంద్రబాబు నాయుడు గారు కనుక పాలిటిక్స్లోకి రాకుండా క్రీడల్లోకి వెళ్ళుంటే కనీసం మూడు ఒలింపిక్స్ ఆయన రిప్రజెంట్ చేసేవారని చెప్పేవారు.
అప్పుడు ఆయన బెల్ బాటమ్ చేసేవారు అధ్యక్ష, మీకు గుర్తుంటుంది బెల్ బాటమ్ అధ్యక్ష.
ఈ బెల్ బాడీ రెండు వేల పంతొమ్మిది
అధ్యక్ష శోభన్ బాబు గారు హెయిర్ హెయిర్ స్టైల్ మెయింటైన్ చేసేవారు అధ్యక్ష.
ఇదే ఇది ఇది ఇట్లా ఇట్లా ఉంటుంది.
రాకుండా క్రీడల్లోకి వెళ్ళుంటే
సార్, ఇందాక మీరు చెప్పారే, అది మళ్ళీ ఒకసారి చెప్పండి.
చంద్రబాబు నాయుడు గారు కనుక పాలిటిక్స్ లోకి రాకుండా క్రీడల్లోకి వెళ్ళుంటే కనీసం మూడు ఒలింపిక్స్ ఆయన రిప్రజెంట్ చేసేవారని చెప్పారు.
అరే మిస్టర్ గోపాల్, కమ్ here. మీరు గోపాల్.
మూడు ఒలింపిక్స్ రిప్రజెంట్ చేసేవాడు ఐదు అని మాట్లాడాడు కదా చంద్రబాబు నాయుడు గారు. ఇప్పుడు సామాన్యులు ఏ రకంగా ఆలోచిస్తారా? ఆయన ఆయన పట్టుదల గురించి మీరు చెప్పాలి ఐదు అని కంటే కూడా ఆయన మీరు ఆయన ప్రైజ్ చేసిన మూడు ఒలింపిక్స్ తీసుకొస్తాడు ఐదు అని చెప్పి అంత మాట్లాడితే దేశంలో నూట ముప్పై కోట్ల మంది ఉన్నారు. నూట ముప్పై కోట్ల మంది, అర్థం కాల. ఈ నూట ముప్పై కోట్ల మందిలో ఆడ పోరాడి వంగి దండాలు పెట్టిన ఏదైనా కానీ మన దేశ క్రీడా వ్యవస్థ సర్వనాశనం అయిపోయింది అనుకోండి ఏదైనా అనుకుని, వీళ్ళు అందరూ పోయి అక్కడ తీసుకొచ్చే పథకాలు ఎన్ని? రెండు కోట్ల మంది తీసుకొచ్చేది ఎంత? ఈ సామాన్యుడు ఆలోచించలేడు. ఈయన్ని ఎంత వీరుల్లా చూపించాలా? ఇప్పుడు సీఎంగా ఉన్నాడు, ఎన్నిసార్లు ఓడిపోయాడు ఆయన? అంత గొప్పగా పట్టుదల మనిషి, అంత కరి కరాఖండిగా చేసే మనిషి అయితే సూపర్ సిక్స్ మీద ఇప్పుడు నాకు భయం వేస్తుంది చూడంగానే, నాకు భయం వేస్తుంది, మీరు అర్థం చేసుకోవాలి అని యాడిపోయినా చెప్పడు కదా. బహుశా ఇప్పుడే మొదలైంది పరిపాలన, రెండు నెలలకి ఇప్పుడే మొదలైంది కాబట్టి నిదానంగా చంద్రబాబు నాయుడు గారిని అదో ఫోబియాలో తీసుకెళ్తారు. ఆ ఫోబియాలో చంద్రబాబు నాయుడు గారు మీ అంత గొప్ప వ్యక్తి లేరు, మీరు అపర చాణక్యుడు, మీరు గొప్పవాళ్ళు ఐదు అని చెప్పి ఆ ఫోబియాలో చంద్రబాబు నాయుడు గారిని తిప్పి పిప్పి పిప్పి చేసేస్తారు. రెండు వేల పంతొమ్మిదిలో మీరు ఇలాగే చేశారు, మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఇరవై తొమ్మిదిలో మీరు అలాగే చేయండి, ఇబ్బంది లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఆయన చుట్టూ ఉన్న నాయకులు ఆ ఫోబియాలో తీసుకెళ్లారు. ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పేది ఎంత స్వేచ్ఛ ఉందో లేదో మనకైతే తెలియదు, కానీ ఆ అసెంబ్లీలో కానీ ఆ చూసే విధానంలో జగన్మోహన్ రెడ్డి గారిని ఇంకా ప్రైజ్ చేసే విధానంలో గొప్పగా చూపించి చూపించి ఏమైందంటే ప్రజలకు ఆయన డిస్కనెక్ట్ అయ్యేలా చేశారు. రెండు వేల పంతొమ్మిది ముందు జగన్మోహన్ రెడ్డి గారు సామాన్యులకు అందరిలో కలిసిమెలిసి తిరగడం, ప్రతి అంశాన్ని పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా ఆలోచించి దాన్ని ఎలా రెక్టిఫై చేయాలని ప్రజల మధ్య సమస్యలు ఉన్నట్టు ఇట్లా చేశాడు. అధికారంలోకి వచ్చాక వీళ్ళే సగం ఈ ఫోబియాని పూర్తి స్థాయిలో పెంచి పోషించింది ఈ చుట్టూ ఉన్న ఎమ్మెల్యేలు వీళ్ళే. ఇంకా పేర్లు ఎందుకులే వాళ్ళని చెప్పి బాధ పెట్టడం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి అదే ఫోబియా. ఇప్పుడు టాల్కం పౌడర్ వంశీ కూడా అందుకే షాక్ అయిపోయి ఏం చేయలేక ఇటు పెట్టాడు ఫేస్. నిజం, వంశీ ఏమన్నా తక్కువ పొగిడాడా? జైల్లో ఉన్నప్పుడే చంద్రబాబు నాయుడు గారిని ఆ గంటలు కొట్టి చంద్రబాబు నాయుడు గారు స్వాగతం పలికారు. ఆ స్కిల్ డెవలప్మెంట్ ఆఫీస్ ఎక్కడ పెడితే అక్కడికి వెళ్ళి సందర్శించారు. ఇట్లా లేపాడు. లేపడం ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎవరు లేపినా ఏం కాదు, అధికారంలోకి వచ్చారు లేపానుకో ప్రజలు ఆలోచించేది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆలోచించరు, ఆయన పరిపాలన వీళ్ళ పరిపాలన బేరీ చేసుకుంటారు, అది వాస్తవం. కానీ చంద్రబాబు నాయుడు గారు సామాన్యులా బిహేవ్ చేస్తేనే ఇక్కడ అంతా కరెక్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఈనాడు ఆంధ్రజ్యోతి నా లేపి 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 చంద్రబాబు నాయుడు గారు పిప్పి చేసి ఇప్పుడు అదే దోవలో అందరు తీసుకెళ్ళాలి.